Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజు అయితే నేను బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. నేను వెరీ సింపుల్గా చేస్తాను, మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. బెండకాయలు అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ అయితే ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఒక ఆరు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. తర్వాత ఇందులో రెండు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చ ఇలా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో పల్లీలు అయితే వేసుకుందాము. పల్లీలు వేసుకొని దోరగా వేసుకు వేయించుకుందాము. ఇవి దోరగా వేగాలి. దోరగా వేయించుకుందాము. ఎల్లిపాయలు కూడా దోరగా వేగాలి. ఆ విధంగా వేయించుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనైతే బెండకాయలు వేసుకుందాము. బెండకాయలు వేసుకొని ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాము. ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి బెండకాయలు. పసుపు వేసుకొని అయితే ఇలా కలుపుకున్నాను. ఇప్పటి నుండి మంచి చిట్కాలు కూడా ఉంటాయి వంటలతో పాటు. తేజ అఫీషియల్ను తప్పకుండా చూడండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటున్నాను. కాసేపు మగ్గనిద్దాము. కలర్ మారాలి కదా, ఆ విధంగా మగ్గనిద్దాం. అయితే మూత తీసుకొని చూద్దాము. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనైతే ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుందాము. అప్పుడే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం అలా కలర్ మారిన తర్వాత అప్పుడు మనమైతే కారం అవన్నీ వేసుకుందాము. ఇప్పుడైతే పచ్చిమిర్చిని వేసి ఒక రెండు నిమిషాలు మూత పెడదాము. ఇప్పుడైతే మనము మూత తీసుకొని చూద్దాము.
చూసారా, మన కర్రీ అయితే ఉడికిదానికి దగ్గర వచ్చింది. ఇప్పుడు ఇందులోనైతే మనము కారం వేద్దాము. కారము ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో ధనియా పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు. తర్వాత చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకుందాం. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా కనబడుతుందో మన కర్రీ. ఇంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఒక ఒక వన్ మినిట్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. బెండకాయ హెల్త్కి చాలా మంచిది, మెమరీ పవర్ కూడా పెరుగుతుందని చెప్తారు. బెండకాయ తినడం వల్ల అంత బాగుంటుంది. బెండకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తప్పకుండా తింటారు. చూసారా, మన బెండకాయ ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఇంతేనండి, మన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుందాము. మీకు ఈ బెండకాయ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. బెండకాయ ఫ్రై కనుక నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. కర్రీ ఎలా ఉందో.